ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం చూడండి. ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగవలెనని. ఏమండి ఈ పదం చూసారండి, నన్ను చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది ఇది. ఎలాగైనా సరే నాకు పునరుత్థానం కావాలండి, ఎలాగైనా సరే, ఎలాగైనా సరే, ఎలాగైనా సరే అంటే ఆ పదంలో అర్థమేంటో తెలుసా మీకు? అర్థమైందో లేదో, చాలా వెయిట్ అది, చాలా బరువు అది. ఎలాగైనా సరే, ఏ విధము చేతనైనను నాకేం కలగాలి? నేను తిరిగి లేవాలి, ప్రభువుని ఎదుర్కోవాలి, పరలోకం వెళ్ళిపోవాలి. ఎలాగైనా సరే నేను పరలోకం వెళ్ళిపోవాలి, ఎలాగైనా సరే నేను పరలోకం వెళ్ళిపోవాలి. అదేం చిన్న మాట కాదు అది. ఏ విధము చేతనైనను ఏదో ఒక రూట్లో నాకు పరలోకం కావాలండి. ఎన్ని మార్గాల్లో మీరు ప్రయత్నిస్తున్నారు? ఎన్ని మార్గాల్లో ప్రయత్నిస్తున్నారు? నిజంగా చెప్తున్నాను, నాకు ఈ వచనం అర్థమైపోయిన తర్వాత నేను చాలా మార్గాల్లో ప్రయత్నిస్తాను. శరీరాన్ని గట్టిగా శ్రమ పెట్టేస్తే, ఆరోగ్యం సైతం దేవుడి కొరకు కోల్పోతే ఈ శ్రమను చూసి పరలోకం ఇస్తాడేమో. నిద్రలేని రాత్రులు దేవుడి కోసం గడిపితే ఈ శ్రమను చూసి పరలోకం ఇస్తాడేమో. ఒక పాట రాస్తే పరలోకం ఇస్తాడేమో. ఒక ప్రసంగం చేస్తే పరలోకం ఇస్తాడేమో. ప్రయాణాలు చేస్తే పరలోకం ఇస్తాడేమో. సహోదరుడికి ప్రేమతో ఏమైనా కొంటే పరలోకం ఇస్తాడేమో. నేను ట్రై చేస్తున్నానని నిజంగా చెప్తున్నాను. వాక్యం అర్థమైపోయిన తర్వాత నేను చాలా విధాలుగా ట్రై చేస్తున్నాను. ఏదో ఒక దాంట్లో మెచ్చుకుని దేవుడు పరలోకం ఇస్తాడేమో. ఈ ఆశ ప్రతి క్రైస్తవుల్లోనూ ఉండాలి. వాడు క్రైస్తవుడు అంటే వాడికి గురువు అర్థమయ్యాడు, వాడికి గురి ఏర్పడిందని అర్థం.